నా ఆటకు టెస్టు క్రికెట్ పునాది. ఇది ఒక చరిత్ర, ఒక సంస్కృతి, వారసత్వం, సర్వస్వం ఇదే. ప్రత్యర్థి టీంతో నాలుగైదు రోజుల పాటు పోటీ పడడం అన్నిటికంటే భిన్నమైన అనుభవం ఇస్తుంది. బ్యాటర్గా, టీమ్గా ఈ ఫార్మాట్లో ఆడటం వల్లే పూర్తిగా సంతృప్తి లభిస్తుంది. క్రీజులో గంటల తడబడి నిలబడి టీంని గెలిపించే అవకాశం దక్కడం అన్నిటికంటే డిఫరెంట్. నేను సాంప్రదా సాంప్రదాయమైన క్రికెట్ని ఎక్కువగా ఇష్టపడేవాడిని. అందుకే నాకు టెస్టులు అంటే చాలా ఇష్టం. టీమిండియా తరపున వంద కంటే ఎక్కువగా ఆడే అవకాశం రావడం నాకు దక్కినటువంటి గౌరవం. టెస్ట్ క్రికెటర్ కావాలన్నా నేను అనుకున్న కల నెరవేరడమే. ఇది కాకుండా ఇక్కడ దాకా వచ్చినందుకు గర్వంగా ఉంది. ఈ విధంగా team India star cricketer Virat Kohli ఉద్వేగపూరితంగా మాట్లాడాడు. మూడు ఫార్మాట్లలో తనకు టెస్టులు ఆడడమే చాలా ఇష్టం, ఈ విధంగా పేర్కొన్నాడు విరాట్ కోహ్లీ. కాగా సొంతగడ్డపై one day world cup two thousand twenty త్రీలో విరాట్ కోహ్లీ సత్తా చాటిన విషయం తెలిసిందే. దిగ్గజ బ్యాటర్ సచిన్ టెండూల్కర్ వన్డే సెంచరీల సెంచరీల రికార్డును బద్దలు కొట్టి ఒక కొత్త రికార్డుని సృష్టించిన ఈ రన్ మిషన్ ఐసీసీ ఈవెంట్లో టాప్ రన్ స్కోరర్గా నిలిచాడు. అయితే ఫైనల్లో టీమిండియా ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోవడాన్ని జీర్ణించుకోలేక కన్నీటి పర్యంతమయ్యాడు. ఇక వరల్డ్ కప్ టోర్నీ తర్వాత రెస్ట్ తీసుకున్న విరాట్ కోహ్లీ కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి సౌత్ ఆఫ్రికాతో టెస్టు సిరీస్ సందర్భంగా రీ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయ్యాడు. సఫారీ గడ్డపై భారత్ టీం ఇప్పటి వరకు టెస్టు సిరీస్ గెలవలేదన్న అపవాదు చెరిపేందుకు తన వంతు ప్రయత్నం చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఈ నేపథ్యంలో వరల్డ్ కప్ ఫైనల్ ఓటమి తర్వాత ఫస్ట్సారి స్టార్ స్పోర్ట్స్ షోకు ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భంగా తన కెరియర్ టెస్టులకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ గురించి వివరిస్తూ ఎమోషనల్ అయ్యాడు. ఇందుకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది ఇలా ఉంటే రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్ కోసం సౌత్ ఆఫ్రికా వెళ్ళిన భారత star batter Virat Kohli South Africa నుంచి అనుకోకుండా స్వదేశానికి తిరిగి మళ్ళీ రావడం విషయం మనకు తెలిసిందే. వ్యక్తిగత కారణాలతో విరాట్ కోహ్లీ వెనక్కి వచ్చినట్లు బీసీసీఐ వెల్లడించింది. కోహ్లీ ఇంటికి వెళ్లడంపై స్పష్టమైన కారణం తెలియకపోయినా ఈ విషయంపై అతను ముందే బీసీసీఐ అనుమతి తీసుకున్నట్టు సమాచారం. గురువారమే కోహ్లీ భారత్కు బయలుదేరాడు. ఇది ముందే నిర్ణయించుకున్నది. అందుకే అతను భారత్ సౌత్ ఆఫ్రికా ఏ టీంల మధ్య జరిగిన మూడు రోజుల ఇంట్రాస్ట్రాగ్ మ్యాచ్లో కూడా ఆడలేదు అని బోర్డు ప్రతినిధి ఒకరు చెప్పారు. అయితే ఈ నెల ఇరవై ఆరు నుంచి జరిగేటువంటి ఫస్ట్ టెస్టు టైంకి అతను మళ్ళీ సౌత్ ఆఫ్రికాకు చేరుకుంటాడని ఆయన స్పష్టత తెలియజేశాడు. మరొక వైపు ఓపెనర్ రుతురాజ్ గైక్వాడ్ చేతివేలి గాయం కారణంగా టెస్టు సిరీస్ నుంచి తప్పుకున్నాడు. అతని ప్లేస్లో అభిమన్యు ఈశ్వరన్కు పిలుపునిచ్చారు సెలెక్టర్లు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం, ఇంపార్టెంట్ న్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.